నమస్తే అండి, నా పేరు మణిదీప్. రీసెంట్గా వచ్చినటువంటి గ్రూప్ 4 రిజల్ట్లో జూనియర్ అసిస్టెంట్గా సెలెక్ట్ అవ్వడం జరిగింది. గత 5 సంవత్సరాల నుంచి కాంపిటేటివ్ ఫీల్డ్లో ఉంటూ స్ట్రగుల్ అవుతూ సరైన గైడెన్స్ లేక 2-3 మార్కులతోటి ప్రతి ఎగ్జామ్ కూడా మిస్ అవుతూ వచ్చింది. లాస్ట్ టైం గ్రూప్ 4 ఎగ్జామ్కి ముందు balaji chirraboina సార్ యొక్క పాలిటీ అండ్ మూమెంట్ క్లాసెస్ని తీసుకోవడం వల్ల సార్ రాసినటువంటి పాలిటీ బుక్, ఈ బుక్లో మొత్తం 20 మోడల్ పేపర్స్ ఉన్నాయి. ఒక్కొక్క మోడల్ పేపర్ 50 క్వశ్చన్స్తో మొత్తం 1000 బిట్స్ అనేది సార్ యొక్క పాలిటీ బుక్ నుంచి ప్రాక్టీస్ చేయడం వల్ల లాస్ట్ టైం గ్రూప్ 4లో 90% క్వశ్చన్స్ అనేది ఈ బుక్ నుంచే కవర్ అవ్వడం జరిగింది. మొన్న జరిగినటువంటి గ్రూప్ 3 ఎగ్జామ్లో కూడా సార్ యొక్క పాలిటీ బుక్ నుంచి 90% క్వశ్చన్స్ అనేది కవర్ అయ్యాయి. నెక్స్ట్ జరగబోయే గ్రూప్ 2 ఎగ్జామ్లో కూడా పాలిటీ నుంచి 50 మార్కులు, మూమెంట్ నుంచి 150 మార్కులు వస్తున్నాయి. మంచి స్కోరింగ్ సబ్జెక్ట్ కాబట్టి అందరికంటే ఒక 10 మార్కులు ముందు ఉండాలంటే balaji chirraboina సార్ యొక్క క్లాసెస్ అండ్ ప్రాక్టీస్ పేపర్స్ని ఫాలో అయ్యి నాలాగా మీరు కూడా ఉద్యోగం సాధించాలని కోరుకుంటున్నాను. గ్రూప్స్ కోసం ప్రిపేర్ అయ్యే అభ్యర్థులు balaji chirraboina సార్ యొక్క యాప్ని డౌన్లోడ్ చేసుకొని క్లాసెస్ అండ్ మోడల్ పేపర్స్ని ప్రాక్టీస్ చేస్తూ మీరు కూడా నాలాగా సక్సెస్ అవ్వాలని యాప్ని డౌన్లోడ్ చేసుకోవాలని అందరికీ సజెస్ట్ చేస్తున్నాను.